అయ్యి బాబోయ్, భలే.
ఫ్రెండ్స్, రీసెంట్గా మరొక house construction స్టార్ట్ చేసాము. డెబ్బై రెండు గజాలు, ఒకటిన్నర సెంటు స్థలం, ఆరు వందల నలభై ఎనిమిది ఎస్ఎఫ్టి, పొడవు వచ్చేసి ముప్పై ఆరు ఫీట్లు, వెడల్పు వచ్చేసి పద్దెనిమిది ఫీట్లు. ఒక చిన్న పల్లెటూరులో ఈ హౌస్ నిర్మించడం అయితే జరుగుతుంది. బోర్లు వేసిన తర్వాత టూ డేస్ వర్క్ మనం చేసాము. ఈ వర్క్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక హౌస్ మనం నిర్మిస్తున్నప్పుడు బేస్మెంట్ లెవెల్లో ఏ విధంగా వర్క్ చేస్తామనేది పూర్తిగా మీరు చూడవచ్చు. ఈ హౌస్ ప్లాన్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ హౌస్ సంబంధించిన మార్కింగ్ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఆ వీడియో మీకు చివరిలో ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, పైన టాప్లో ఐకార్స్లో కూడా ఇస్తాను. ఒకసారి అయితే చెక్ చేయండి. ఏ విధంగా మార్కింగ్ చేసామనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. మార్కింగ్ చేసిన మరుసటి రోజు ఇక్కడ బోర్లు వేయిస్తున్నాము. మొత్తం టోటల్గా ట్వెల్వ్ బోర్స్ అయితే వస్తున్నాయి. ఈ ట్వెల్వ్ బోర్స్ కూడా వాళ్ళు తీయటమే జరుగుతుంది. అడుగు వెడల్పులో ఈ బోర్లు అయితే తీస్తున్నారు. లోతు వచ్చేసి పది ఫీట్లు తీపిస్తున్నాము. పది ఫీట్లకు ఇక్కడ శాండ్ రావటం అయితే జరుగుతుంది. నెక్స్ట్ డే వచ్చి మేము వీటికి బోర్లు వేయటం అయితే జరుగుతుంది. కాంక్రీట్ మిక్స్ చేసి బోర్లు వేస్తాము. అయితే ఇక్కడ బోర్కి బోర్కి మధ్యలో గ్యాప్ వచ్చేసి తొమ్మిది ఫీట్ల మించి ఎక్కువైతే లేదు. అయితే వీటికి ప్లేట్లే వేస్తాం కాబట్టి డమ్మీలు అయితే ఇవ్వడం లేదు. పది ఫీట్లకి మనకి లెంత్ ఉంటుందంటే కనుక మధ్యలో ఒక డమ్మీ బోర్ ఖచ్చితంగా వేసుకోవాలి. ఇక్కడ బ్లాక్ సాయిల్ ఏరియా ఇది. ఐరన్ రాడ్స్ వచ్చేసి ట్వెల్వ్ ఎంఎం యూజ్ చేస్తున్నాము బుట్టలకి. బుట్టకు సంబంధించిన రింగులు వచ్చేసి సిక్స్ ఎంఎం యూజ్ చేస్తున్నాము. ఇక్కడ కాంక్రీట్ రేషియో వచ్చేసి one is to two is to three రేషియోలో మాల్ అయితే మిక్స్ చేయడమే జరుగుతుంది. ఒక బస్తా సిమెంట్కి నాలుగు గిన్నెలు ఇసుక యూజ్ చేస్తాము. ఐదు గిన్నెలు కంకర లేదంటే ఆరు గిన్నెలు కంకర యూజ్ చేయడం జరుగుతుంది. త్రీ ఫోర్త్ కంకర ఇది.
అయ్యి బాబోయ్, భలే.
హౌస్ సంబంధించి నైంటీ పర్సెంట్ త్రీ ఫోర్త్ కంకర యూజ్ చేయడం జరుగుతుంది. భీములకి, బోర్లకి, పిల్లర్స్కి, స్లాబ్కి వీటన్నిటికీ కూడా త్రీ ఫోర్త్ కంకర యూజ్ చేస్తాము.
ఫ్రెండ్స్, అయితే ఈ బోర్లు ఇవన్నీ వేసిన తర్వాత పొడవు, వెడల్పు, ఐమూల అన్నీ చెక్ చేసిన తర్వాత ఈ బోర్లు వేయటం అనేది జరుగుతుంది. లేదంటే వన్ సైడ్ అయితే అయిపోతుంటాయి. మనం లైన్ డోర్స్ పర్ఫెక్ట్గా కట్టుకోకపోతే కనుక కొలతలు లేకుండా మనం బోర్లు వేసిన వెంటనే నార్మల్గా మనం బోర్లు వేస్తే కనుక ఖచ్చితంగా సైడ్ అయిపోతూ ఉంటాయి. ప్రతి బోర్కి కూడా లైన్ డోర్స్ కట్టుకున్న తర్వాత ఈ బోర్లు వేసుకుంటే కనుక సైడ్ కాకుండా పర్ఫెక్ట్గా రావడం జరుగుతుంది. కంప్లీట్లీ మేము బోర్లు వేసిన తర్వాత నెక్స్ట్ డే కిందన నేల మొత్తం కూడా మట్టం చేసేసాము. మట్టం చేసేసి శాండ్ వేసాము. ఇక్కడ బ్రిక్ అయితే పేరుస్తాము భీములకి, ఇంకా టన్నులు ఇవ్వటానికి. మనం సెంటరింగ్ కూడా పెట్టించుకోవచ్చు. బడ్జెట్ తక్కువలో ఉంది కాబట్టి ఈ విధంగా టన్నుల యొక్క బ్రిక్స్ పేర్చడం జరుగుతుంది. మరలా మనం బోర్లు వేసిన తర్వాత ఈ పొడవు, వెడల్పు, ఐమల మొత్తం కూడా చెక్ చేసిన తర్వాతనే ఈ టన్నులు పేర్చడమే జరుగుతుంది. వీటికి ప్లేట్లు కూడా తీస్తాను, మీకు చూపిస్తాను. బిల్డింగ్ కొలతలను బట్టి ప్లేట్లు తీస్తాను. ఇక్కడ వచ్చేసి థర్టీ ఇంచెస్ ప్లేట్లు అయితే వేస్తున్నాను. ఎటు పక్క చూసినా కానీ థర్టీ ఇంచెస్ వచ్చే విధంగా వేయటం జరుగుతుంది. ఒకవేళ మనకి సిక్స్టీన్ ఫీట్స్ లేదంటే ఫోర్టీన్ ఫీట్స్ లెక్క పొడవు స్పాన్స్ ఉంటే కనుక త్రీ ఫీట్స్ లెక్క ప్లేట్లు వేయటం అయితే జరుగుతుంది. సెంటున్నరలోనే చాలా సింపుల్గా హౌస్ ప్లానింగ్ అయితే బాగుంది. ఇది ఒకసారి అయితే మీరు ప్లాన్ కూడా చూడండి. ఈ హౌస్ ప్లాన్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ అయితే ఉంటుంది. టాయిలెట్ వచ్చేసి స్టేర్ కేస్ కిందన ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్లేస్ అయితే తక్కువ ఉంది కాబట్టి ఇక్కడ మెట్ల ల్యాండింగ్ కిందన టాయిలెట్ ఇవ్వడం జరిగింది. రూమ్స్ కొలతలు అయితే చూద్దాము. మెయిన్ బెడ్రూమ్ వచ్చేసి తొమ్మిది ఫీట్ల ఆరు ఇంచులు, వెడల్పు వచ్చేసి తొమ్మిది ఫీట్ల రెండు ఇంచులు. సెకండ్ బెడ్రూమ్ వచ్చేసి తొమ్మిది ఫీట్ల నాలుగు ఇంచులు పొడవు, తొమ్మిది ఫీట్ల రెండు ఇంచులు వెడల్పు. కిచెన్ వచ్చేసి ఎనిమిది ఫీట్ల రెండు ఇంచులు పొడవు, ఆరు ఫీట్ల రెండు ఇంచులు వెడల్పు అయితే వస్తుంది. హాల్ అయితే ఇక్కడ చూడొచ్చండి. హాల్ వచ్చేసి ఐదు ఫీట్ల రెండు ఇంచులు వెడల్పులో హాల్ ఇవ్వటం జరిగింది. కిచెన్ ఉన్న ఏరియాలో వన్ ఫీట్ లోపలికి తీసుకుని ఆరు ఫీట్ల రెండు ఇంచులు ఇవ్వడం జరిగింది. ఇది మొత్తం హౌస్ ప్లాన్.
డోర్స్ వచ్చేసి ఫోర్ డోర్స్ ఇవ్వడం జరిగింది. సిక్స్ విండోస్ అయితే ఇవ్వడం జరిగింది. ఫోర్ కబోర్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ హౌస్ సంబంధించిన ప్లాన్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. సుమారుగా ఈ హౌస్ మనం నిర్మించుకుంటే కనుక పదకొండు నుంచి పన్నెండు లక్షల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. టోటల్గా వర్క్స్ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి. చుట్టూ సెట్ బ్యాక్స్ వచ్చేసి నార్త్ సైడ్ వచ్చేసి ఒకటిన్నర ఫీట్ అయితే వస్తుంది. సౌత్ సైడ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ మాత్రమే వస్తుంది. ఇక్కడ స్లాబ్ స్లేడ్ మాత్రమే వస్తుంది back side. Next west side వచ్చేసి రెండు ఫీట్లు ఇవ్వడం జరిగింది. ఈస్ట్ సైడ్ వచ్చేసి సిక్స్ ఫీట్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ స్టేర్ కేస్ వస్తున్నాయి. ఈ స్టేర్ కేస్ కిందనే టాయిలెట్ అయితే వస్తుంది. హౌస్ ప్లానింగ్ అయితే ఈ విధంగా అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ టూ డేస్లో ఈ విధంగా వర్క్ చేయడమే జరిగింది. నెక్స్ట్ డే వీటికి ఐరన్ కట్టిస్తాము. ఐరన్ కట్టిన తర్వాత భీములు వేసి పిల్లర్స్ వేసి బేస్మెంట్ కట్టడమే జరుగుతుంది. వీటన్నిటికీ ఏ ఏ మెటీరియల్ పడుతున్నాయి, ఎంత ఖర్చు అవుతుంది, పూర్తి డీటెయిల్స్ అయితే ఇవ్వడమే జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.